స్పార్క్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మానవ హక్కుల దినోత్సవం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం విజ్ఞాన్ జ్యోతి కాలేజ్ నందు మానవ హక్కులపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని మరియు ప్రతి ఒక్కరూ వారి హక్కులను కాపాడుకోవాలనే ముఖ్య ఉద్దేశ్యంతో మానవ హక్కుల దినోత్సవం స్పార్క్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యార్థులకు హ్యూమన్ రైట్స్ పై అవగాహన మరియు మానవ హక్కుల దినోత్సవ ప్రతిజ్ఞను వంద మంది విద్యార్థులతో నిర్వహించారు అనంతరం ర్యాలీగా సమాజంలో అందరికీ అవగాహన కలిగించేలా మానవహారం నిర్వహించి అక్కడ ఉన్నవారితో మానవ హక్కుల కోసం తెలియజేశారు ఈ సందర్భంగా పార్క్ ఫౌండేషన్ చైర్మన్ సాయి సందీప్ మాట్లాడుతూ స్పార్క్ ఫౌండేషన్ బృందం రాష్ట్రంలో ఉన్న అన్ని కళాశాలలో మరియు యూనివర్సిటీల్లో మానవ హక్కుల పరిరక్షణకు హక్కుల అణచివేత లేని సమాజ నిర్మాణం కోసం మానవ హక్కుల దినోత్సవంగా ప్రపంచమంతా పాటిస్తుందని ఐక్యరాజ్య సమితి ఆమోదించిన డిసెంబరు పదిన ఏటా మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకుంటారని అన్నారు ఈ కార్యక్రమంలో స్పార్క్ కోఆర్డినేటర్ ఆదిత్య విజ్ఞాన జ్యోతి కాలేజ్ కరస్పాండెంట్ వెంకటరమణ నాగేశ్వరరావు అధ్యాపకులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు वाटले पार्ट फाईट फर फाईट फर मै नेशिंग जुनी कॉलेज ह्युमन फौशन वर మా కాలేజ్కి వచ్చి మాకు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినందుకు ఫార్ స్పార్క్ ఫౌండేషన్కి ధన్యవాదాలు చెప్తున్నాం అలాగే ఈ స్పార్క్ ఫౌండేషన్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒక షేర్ చేస్తామని మా కాలేజ్ అందరూ తెలియకు మా స్టూడెంట్స్ అందరూ నిర్ణయించుకున్న వరకు స్టూడెంట్స్ అందరూ ఈ అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తామని తెలియజేసినందుకు మీ ఒక్కరమే కాకుండా మా కాలేజ్లో ప్రతి క్లాస్కి వెళ్ళి హెల్ప్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని తెలియజేస్తూ అందరికీ నమస్కారం నేను సందీప్ స్పాక్ ఫౌండేషన్ ఈ ఈరోజు ఆల్ ఓవర్ వరల్డ్ మొత్తం కూడా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ దగ్గర నుండి ఎన్హెచ్ఆర్సీ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళంతా కూడా మనకి ఈరోజు హ్యూమన్ రైట్స్ డే అని జరుపుకోవడం జరుగుతుంది సో ఆల్రెడీ హ్యూమన్ రైట్స్ డే డిసెంబర్ టెన్త్ మొత్తం వరల్డ్ వైడ్ అంతా జరుగు జరుగుతుంది యునెస్కో యూఎన్ఓ అంతా కూడా డిక్లరేషన్తో ఈ యూనివర్సల్ డిక్లరేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ అనేది దీనివల్ల చాలా లాట్ ఆఫ్ అడ్వాంటేజెస్ ఆఫ్ ఎవ్రీ హ్యూమన్ ప్రతి హ్యూమన్కి కూడా చాలా అడ్వాంటేజెస్ రైట్స్ వల్ల సో చాలా మంది మన రైట్స్ని మనమే కాపాడుకోలేకపోతున్నాం సో దీని మీద ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండాలి ఎలా అయితే ప్రతి డేకి ఒక ఇంపార్టెంట్ డే ఉంటదో ఇది హ్యూమన్ రైట్స్ డే అనేది చాలా ఇంపార్టెంట్ సో దీనికోసం మన ఏలేశ్వరం మన ప్రతిపాడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండ్ ఇక్కడ లోకల్లో మన విజ్ఞాన్ జ్యోతి కాలేజ్ ప్రిన్సిపల్ సార్ వాళ్ళతో కంబైండ్ అయ్యి ఈ యొక్క స్టూడెంట్స్ కి అలాగే సొసైటీలో కూడా అందరికీ అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి ఈరోజు చిన్న అవేర్నెస్ ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది సో మేజర్ గా ప్రతి ఒక్కరు కూడా మన రైట్స్ కోసం మన ముందు ఫైట్ చేయగలితే మన ఆటోమేటిక్గా వేరే పర్సన్ రైట్ కోసం కూడా మనం పార్టిసిపేట్ చేసి వాళ్ళకి సపోర్ట్గా ఉండొచ్చు దర్ ఇస్ లాట్ ఆఫ్ థింగ్స్ మనం చూస్తున్నాం సొసైటీలో మార్నింగ్ నుండి చాలా ఏంటి ఏ రోజు ఎలా జరుగుతుంది ఎవరు ఏ రైట్ కో కోల్పోతున్నారు అనే ఇష్యూస్ అనేవి జరుగుతున్నాయి సో అందరూ ఎడ్యుకేటెడ్ అయితే అట్లీస్ట్ వాళ్ళకి ఉన్న లో ఉన్న ని ఈ యొక్క ఫండమెంటల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో ఎవ్రీ పర్సన్ తెలుసుకుంటే ఆ యొక్క ఫండమెంటల్ రైట్స్ వల్ల మనం ఏ హక్కు కోల్పోయామనే దాని మీద ప్రశ్నించడానికి మనకంటూ ఒక హక్కు ఉంది సో ఈ యొక్క హ్యూమన్ రైట్స్ డేని స్కూల్ పిల్లలే కాకుండా ఈ యొక్క మన ప్రెస్ అండ్ మీడియా వాళ్ళు కూడా వచ్చి మాకు సపోర్ట్ చేయడం ఈ యొక్క వైడ్ స్కేల్లో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఇవ్వాలని చెప్పి ఎస్సే రైటింగ్ అండ్ డ్రాయింగ్ ఇలాంటి కాంపిటీషన్స్ కూడా పెట్టడం జరిగింది ఆల్ ఓవర్ స్టేట్ మొత్తం కూడా ఈ స్పార్క్ టీమ్ అందరూ కూడా అన్ని యూనివర్సిటీస్ కాలేజెస్లో ప్రతి చోట కూడా ఈ యొక్క ఈవెంట్ కండక్ట్ చేసి అక్కడ స్టూడెంట్స్కి స్టాఫ్కి అక్కడ ఉన్న సొసైటీ రిలేటెడ్ ఏరియాస్ కూడా బ్లాక్ చేసి అందరికి అవేర్నెస్ పాంప్లెంట్స్ కూడా పంచి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది సో ఇలా